హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఈరోజు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి నేను మీకు ఇస్తున్న అప్డేట్. సో మీరు అడగటం, మనం చేయకపోవటమా? చాలామంది అడుగుతున్న కలెక్షన్ వెస్ట్రన్. సో వెస్ట్రన్లో చేయనా, రెగ్యులర్ వేర్ చూపిస్తున్నావు కదా, బాగానే ఉంది, కొంచెం వెస్ట్రన్ స్టాక్ కూడా మేము కలుపుకుంటాము, వెస్ట్రన్ వేర్ చేయన్నా అని అడుగుతున్నారు. సో ఈరోజు మీ ముందుకు వచ్చేస్తున్నాం స్పెషల్ డిజైన్ వెస్ట్రన్ వేర్లో. సో మనమైతే వీడియోలోకి వెళ్ళే ముందు మరొకసారి welcome back to Surat Bombay Discount Store. మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ వీడియో ఈ రోజు స్టార్ట్ చేస్తున్నాను. సో వెస్ట్రన్ కలెక్షన్ ఈ రోజైతే సూపర్గా ఉండబోతుందండి. చాలా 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 లేటెస్ట్ కలెక్షన్ తీసుకొచ్చేసాను మీకోసం. వెస్ట్రన్లో టాప్ మోడల్స్ నెతికి మరీ తీసుకొచ్చా. చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇది వచ్చేసి క్రష్ వస్తుందండి. ఇదంతా కూడా క్రష్ వస్తుంది. పార్ట్ అంతా కూడా చాలా హెవీ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, సపరేట్గా స్పెషల్గా నెట్ బార్డర్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. 3x4 hands ఉంటుంది. నెక్స్ట్ మీరు గమనించింది ఏంటంటే చూడండి, డిజైన్ అంతా కూడా చాలా డిజిటల్ ఫ్యాన్సీ డిజైన్. బార్డర్ కూడా ఇట్లా ఎక్స్ట్రా కట్ బార్డర్ స్పెషల్గా వస్తుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి రీసెల్లర్స్ అమ్ముకునే వాళ్ళకి నేను ఇస్తున్న ఒక స్పెషల్ ఆఫర్. సో ఆఫర్ చెప్పమంటారా? కేవలం ₹225 మాత్రమే. కేవలం 225 రూపాయలకే ఈ స్పెషల్ టాప్స్. మన అప్డేట్స్ మీరు అస్సలు మిస్ అవ్వకూడదు అనుకుంటే మీరు చూస్తున్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన అప్డేట్స్ డైలీ మీరు వాట్సాప్లో చూడాలి అనుకుంటే మాత్రం నేను డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ ఇస్తానండి. ఆ డిస్క్రిప్షన్లో లింక్ క్లిక్ చేస్తే మీరు ఆటోమేటిక్గా మన గ్రూప్లోకి వచ్చేస్తారు. ఓకేనా? డైలీ 2 వీడియోస్ రిలీజ్ అవుతాయండి మన ఈ ఫెస్టివల్ సీజన్ దాకా. ఒక టాప్స్ వీడియో, ఒక శారీస్ వీడియో. సో కొంచెం గ్యాప్లో 2 వీడియోస్ అనేది రిలీజ్ చేస్తాను. చక్కగా రెండు చూడండి, ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. ఈ ఐటమ్ అయితే నేను మీకు ఇస్తున్న ప్రైస్ జస్ట్ 225 రూపాయలు మాత్రమే. చూస్తారు కదా కాంబినేషన్స్. నెక్స్ట్ మరో మీకు మొత్తం కూడా స్పెషల్ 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 కలెక్షన్ అందిస్తున్నాను ఈరోజు మొత్తం కూడా మీకు. చూడండి, హెవీ లాంగ్ ఫ్రాక్ వస్తుంది. సో ఇది వచ్చేసి ఇట్లా వస్తుందండి, స్ట్రెచ్ ఇలా వస్తుంది చక్కగా. దీనికి స్పెషల్ ఏంటంటే ఎం సైజ్ వాళ్ళకి అమ్మొచ్చు, ఎల్ సైజ్ వాళ్ళకి అమ్మొచ్చు, ఎక్సెల్ సైజ్ వాళ్ళకి కూడా అమ్మొచ్చు. ఒక టాపు ముగ్గురికి అమ్మొచ్చు. అలా స్పెషల్గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసి క్రష్ స్టైల్లో చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఐటమ్ మొత్తం కూడా 3x4 hands వస్తుంది. ఇది క్రష్ చాలా బాగుంటుంది. ఎమ్, ఎల్, ఎక్సెల్ ముగ్గురికి అమ్మేసుకోవచ్చు. 3x4 hands special ఇవ్వండి. స్పెషల్ కట్ వస్తుంది. డిజిటల్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా, చాలా చాలా డిజిటల్ డిజైన్స్, చాలా స్పెషల్గా ఉంటుంది. కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్గా ఉంటుంది. చూడండి, పింక్, కనకాంబరం, బ్లూ చూసారు కదా. సేమ్ ₹225 అండి. ఎల్, ఎక్సెల్ ఇద్దరికి సెట్ అయిపోతుంది. ఎమ్ వాళ్ళకి కూడా కేవలం ₹225 మాత్రమే. చాలా అద్భుతంగా ఉంది కదా. మళ్ళీ చెప్తున్నాను, డైలీ 2 వీడియోస్ వస్తాయండి మన శారీస్ డ్రెస్సులు. మీరు మన గ్రూప్లో జాయిన్ అవ్వాలి, అప్డేట్స్ చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా. జస్ట్ అది క్లిక్ చేయండి, మన గ్రూప్లోకి ఆటోమేటిక్ వచ్చేస్తారు. ఇప్పుడు మరొక సూపర్ ఐటమ్ ఓపెన్ చేయబోతున్నాను. సో ఇది వచ్చేసరికి వెస్ట్రన్లో ఇదొక సూపర్. చూడండి, ఐటమ్ కూడా చాలా బాగుంటుంది.
బెల్ట్ మోడల్లో వస్తుంది. సో ఇవన్నీ బెల్ట్ అటాచ్డ్ వచ్చేస్తాయి అండి, చక్కగా అటాచ్డ్ వచ్చేస్తాయి. ఇక చూడండి, బెల్ట్ రియల్ మిర్రర్, బెల్ట్ మొత్తం అటాచ్డ్ వచ్చేస్తుంది. డిజైన్స్ కూడా చూడండి, బటర్ఫ్లై హ్యాండ్స్ అంటారు, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. విత్ లైనింగ్తో వస్తుంది. మెటీరియల్ కూడా సూపర్ ఉంటుందండి. ఐటమ్ కూడా చాలా చాలా స్పెషల్గా చూడండి హ్యాండ్స్. సో డిజైన్ కూడా మొత్తం కూడా డిజిటల్ డిజైన్స్ వస్తాయి. చాలా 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 స్పెషల్గా, చాలా చాలా అట్రాక్షన్గా ఉంటాయి ఐటమ్స్. సో వెస్ట్రన్ స్టైల్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా మంది కస్టమర్స్ అడిగారు, మీరు అడిగితే మనం చేయకుండా ఉండం కదా. చూడండి, స్కై బ్లూ, నావీ బ్లూ, టమాటా పింక్, బ్లాక్ అన్నీ కూడా అదిరిపోతాయండి. కేవలం 229 రూపీస్ మాత్రమే. సో ఈ కలెక్షన్ నేను మీకు అందిస్తున్న ప్రైస్ జస్ట్ 229 రూపాయలు మాత్రమే. లాస్ట్ 5 మినిట్స్ మాత్రం వీడియో అస్సలు మిస్ అవ్వద్దు. ఒక స్పెషల్ కలెక్షన్ అనేది మీకైతే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఆ కలెక్షన్ కోసం మీరు ఎంతమంది ఎలా వెయిట్ చేస్తున్నారో నాకు తెలుసు, నేను కూడా అలానే వెయిట్ చేస్తున్నాను. సో లాస్ట్ 5 మినిట్స్ మాత్రం ఆ స్పెషల్ కలెక్షన్ అస్సలు మిస్ అవ్వద్దు, రీసెల్లర్స్ అమ్ముకునే వాళ్ళు. సో ఇప్పుడు వెస్ట్రన్లో ఇంకొక స్టైల్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ప్యారిస్ స్టైల్ అంటారు, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు నేను చూపించే ఐటమ్స్ అన్ని కూడా ఎమ్ వాళ్ళకి, ఎల్ వాళ్ళకి, ఎక్సెల్ వాళ్ళకి ముగ్గురికి పర్ఫెక్ట్ గా సెట్ అవుతాయి అండి. చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి హ్యాండ్స్, చక్కని హ్యాండ్స్, ప్యారిస్ మొత్తం కూడా ప్యారిస్ టాప్స్ అంటారు. ఇవన్నీ కూడా స్పెషల్ గా ఉంటుంది. మళ్ళీ బార్డర్ లో కూడా అట్లా వస్తుంది. బార్డర్ కూడా స్పెషల్ గా టోక్యో అంటారండి. క్లాత్ వచ్చేసి టోక్యో అంటారు. చాలా హెవీ ఉంటుంది క్లాత్ వచ్చేసరికి, చాలా స్పెషల్ గా ఉంటుంది. కలర్స్ మ్యాచింగ్ గ్రీన్ ఉంది, బ్లాక్ ఉంది, గ్రే ఉంది, పింక్ ఉంది. మీరు చూస్తున్నారు ఈ ఐటమ్ వచ్చేసరికి జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ సూపర్ ప్రైస్. ఆ ప్రైస్ చెప్పమంటారా? కేవలం 239 రూపీస్ మాత్రమే. కేవలం 239 రూపాయలకే అందిస్తున్నాను ఈ స్పెషల్ టాప్స్ మీకోసం. సో ఇంకా ఇలాంటి వెరైటీస్, ఇంకా ఇలాంటి మోడల్స్ బోల్డ్ అని ఉన్నాయి మన దగ్గర. డైలీ అప్డేట్స్లో వస్తూ ఉంటాయండి మన దగ్గర tops, leggings, inner wears, western wears, అవే కాకుండా palazzos, night dresses, night wears, లంగాలు, జాకెట్లు, falls, catalogue saris, daily wear saris. ఒక ఐటమ్ ఉంది ఒక ఐటమ్ లేదనుకుండా మస్తు ఐటమ్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. శారీస్లో కూడా మీకు ఎన్ని రకాల కావాలంటే అన్ని రకాల వెరైటీస్, మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ వెరైటీస్ దొరుకుతాయి మన దగ్గర. నెక్స్ట్ సిసింద్రి స్టెప్స్. దీని గురించి మనం ఎంత చెప్పినా తక్కువే, ఎందుకంటే ఎప్పుడు కంటిన్యూగా ఐటమ్ అనేది వస్తూనే ఉంటుంది, అయిపోతూనే ఉంటుంది. చాలా స్పెషల్ ఐటమ్, తీసుకెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు రిపీట్ ఆర్డర్ పెడుతూనే ఉంటారు. సేమ్ అండి, ఎల్ వాళ్ళకి సెట్ అవుద్ది, ఎక్సెల్ వాళ్ళకి కూడా సెట్ అవుతుంది. చాలా స్పెషల్గా ఉంటుంది. ప్యారిస్లో జీన్స్ టైప్ అనమాట. చూడండి హ్యాండ్స్ కూడా మళ్ళీ చూడండి ఎట్లా సాగుతుందో ఐటమ్ వచ్చేసరికి. సో నెక్స్ట్ స్పెషల్ ఐటమ్ ఇస్తాను. దీంట్లో వచ్చేసి 3 వస్తాయండి. సో ఇట్లా 3 సేమ్గానే ఉంటాయి. దీనికి ఇట్లా బెల్ట్ కూడా వస్తుంది. సో ఇట్లా బెల్ట్ కూడా వస్తుంది స్పెషల్గా. సో ఇంతకుముందు ఎవరైనా బెల్ట్ మిస్ అయితే కనుక కంపల్సరీగా అడిగి పార్సిల్ కూడా వేయించుకోండి. ఒకవేళ మీ దగ్గర స్టాక్ ఉంటే ఉండదు నాకు తెలిసి, తీసుకెళ్ళిన దగ్గర ఉంటే కనుక. 6 పీసెస్ వస్తే 3 ఇస్తున్నాను, 3 తీసుకోవచ్చు, కేవలం 319. సో అద్భుతమైన ప్రైసెస్ అస్సలు మిస్ అవ్వద్దు. మన లింక్ కూడా తీసుకొని మన గ్రూప్లో జాయిన్ అయ్యండి. డైలీ అప్డేట్స్ అనేది మీ గ్రూప్లో వచ్చేస్తాయి. నెక్స్ట్ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి, ఇది సూరత్ వాళ్ళ షాప్ అండి. కంప్లీట్గా సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. ఈరోజు అప్డేట్స్ చూస్తున్నారు కదా. సో ఇంకా చాలా చాలా స్పెషల్ అప్డేట్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా, చాలా హెవీ లాంగ్ ఫ్రాక్తో ఒక డిజిటల్లో వస్తుంది, చాలా బాగుంటుంది.
కలర్స్ కూడా భలే ఉంటాయండి. ఒకటి ఓపెన్ చేస్తున్నాను మీకు. ఐటమ్ వచ్చేసరికి అసలు ఇది ఎంత పెద్ద గ్యారా వస్తుందో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చూపిస్తాను. దీన్ని త్రీ రోజెస్ టాప్స్ అంటారు. అది ఎందుకంటారనే చూపిస్తాను చూడండి. గేరా చూడండి ఎంత పెద్ద గేరా ఉందో, చాలా పెద్ద గేరా వస్తుందండి. ఐటమ్ వచ్చేసరికి చాలా పెద్ద పెద్ద స్పెషల్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి త్రీ రోజెస్ టాప్స్ అంటారు దీన్ని. చూడండి టాప్స్ మీద 1 2 3, 3 రోజెస్ టాప్స్ అంటారు. ఇది చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇది కూడా ఇట్లా చూడండి నడుము దగ్గర ఎల్ వాళ్ళకి ఎక్సెల్ వాళ్ళకి ఇద్దరికి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది ఐటమ్ వచ్చేసరికి. పైనంతా కూడా మళ్ళీ క్రషింగ్ అనేది కామన్గా స్పెషల్గా వస్తుంది. దీనికి ఎక్స్ట్రా స్పెషల్ బెల్ట్ కూడా వస్తుంది. సో 4 కలర్స్ మ్యాచింగ్లో అయితే స్పెషల్గా అవైలబుల్ ఉందండి. సో ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 319 రూపాయలు మాత్రమే. చూసారు ఎంత స్పెషల్గా ఉందో. కేవలం ఇంత లాంగ్ ఫ్రాక్, ఇంత హెవీ గేరా మనం ఇస్తున్న ప్రైస్ జస్ట్ 319 రూపాయలు మాత్రమే. సో ఈ స్పెషల్ కలెక్షన్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ స్పెషల్ ఐటమ్స్ని కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకుంటే ఐటమ్ అయితే చాలా లిమిటెడ్గా ఉంది. సో నెక్స్ట్ మరో సో కోటు మోడల్లో కూడా మీకోసం తెచ్చేసాను. ఆల్రెడీ నిన్న వీడియో మొన్న వీడియోలో కూడా అడిగారు చాలామంది కోట్ మోడల్స్ చూపించన్నా అని. సో మ్యాక్సిమం ఏంటంటే స్టోర్ విజిట్ చేశారనుకోండి మీరు చక్కగా మనం చూపించే, అంటే ఒక్కొక్కసారి అన్ని డిజైన్స్ చూపించాలంటే మనం చూపించలేము ఒక్కోసారి, ఎందుకంటే ఒక వీడియోలో అన్ని మనం కవర్ చేయలేము కదా. సో కోట్ మోడల్స్ ఉంటాయి, ఇంకా రకరకాల మోడల్స్ మీరు ఊహించిన దానికన్నా ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి, చక్కగా చూసుకోవచ్చు. ఈ కోట్ అయితే ఇప్పుడు లేటెస్ట్గా స్పెషల్గా ఇస్తున్నాను మీకు. ఇప్పటివరకు అయితే మనం ఈ కోట్ లాంటి ఐటమ్ అయితే షేర్ చేయలేదు. చాలా స్పెషల్గా చూడండి కోట్ వచ్చేసరికి ఎట్లా ఉంటుందో. మొత్తం ఇది టజిల్స్, కోట్ బటన్, హ్యాండ్స్కి చూడండి ఎంత మొత్తం నెట్ వర్క్ ప్లస్ ఇలా మోడల్. సో చాలా స్పెషల్గా ఉంది కదా. దీని ఫోటో కూడా చూపిస్తాను, ఇదిగోండి దీని ఫోటో చూపిస్తా, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ మనం జస్ట్ అందిస్తున్న ప్రైస్ 289 రూపీస్ మాత్రమే. ఇది లైటింగ్ పడుతున్నట్టుంది చూడండి. హ్యాండ్స్కి ఇలా మొత్తం నెట్టెడ్గా ఇలా కట్ వర్క్గా స్పెషల్గా వస్తుంది. ఇట్లా మళ్ళీ టజిల్స్ వస్తాయి. కేవలం 289 రూపీస్ మాత్రమేనండి. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. వచ్చేసి చూడండి 4 కలర్స్ మ్యాచింగ్ సూపర్గా ఉంటుంది. కేవలం మనం ఇస్తున్న ప్రైస్ జస్ట్ 289 రూపాయలు మాత్రమే. సో కోట్ మోడల్స్ అడుగుతున్నారు కదా, మీకోసం ఇంకొక కోట్ మోడల్ కూడా షేర్ చేస్తాను. ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి ఐటమ్స్ అన్నీ కూడా. ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. మొత్తం అంటే కోట్ మోడల్స్ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. అన్నీ మనం ఒక వీడియోలో షేర్ చేయలేం కదా. సో చూడండి ఇది కూడా సూపర్ ఉంటుంది. డిజైన్ చూడండి ఎంత లేటెస్ట్గా ఉందో. సో కోట్, నెక్స్ట్ కోట్, ఈ కోట్ ఇంకా డిఫరెంట్ ఉంది. కోటు వర్క్ ఇవన్నీ కూడా సూపర్గా ఉంటాయండి. అన్నీ కూడా ఎల్ సైజు ఎక్సెల్ సైజులో మీకు హ్యాపీగా దొరికేస్తాయి. So latest models latest update మాత్రం మీరు అసలు మిస్ అవ్వద్దు. కంటిన్యూగా మన అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, స్టోర్ విజిట్ చేయండి. మ్యాక్సిమం వీలైనంత వరకు స్టోర్ విజిట్ చేయండి. చాలా మోడల్స్ వెరైటీస్ మనం చూపించినవి కాకుండా ఇంకా ఎక్కువ ఉంటే ఇంకా చూసుకోవచ్చు. దూరం ప్రాంతమైనా సరే ప్లాన్ చేసుకుని స్టోర్ విజిట్ చేయండి. ఇక దూరంగా ఉన్నాం రాలేకపోతున్నాం అంటే చక్కగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోండి, వన్ డేలో డెలివరీ ఇచ్చేస్తాను. సో చూస్తున్నారు కదా, ఈ ఐటమ్ కూడా మనం ఇస్తున్న ప్రైస్ 289 రూపీస్ మాత్రమే. కలర్స్ మ్యాచింగ్ కూడా అద్భుతంగా ఉంటుంది.
చాలా స్పెషల్గా ఉంటుంది కలర్స్ మ్యాచింగ్ కూడా. సో వెస్ట్రన్లో ఈ యొక్క టాప్ ఐటమ్స్ మీకు షేర్ చేస్తున్నాను రీజనబుల్ ప్రైసెస్లో. నెక్స్ట్ మరొక ఇంకా 3 ఒక డిఫరెంట్ ఐటమ్ ఉంది, మిస్ అవ్వద్దు. లాస్ట్ 5 నిమిషాలు అస్సలు మిస్ అవ్వద్దు. ఒక సూపర్ అప్డేట్, ఇదైతే సూపర్గా ఉంటుంది. 3 రోజెస్లో ఇది ఒక స్పెషల్ అండి, విత్ లైనింగ్తో వస్తుంది. ఇది ఒక ఎందుకు డిఫరెంట్ అన్నామంటే జార్జెట్ చాలా కాలం అయిపోయింది. జార్జెట్ వచ్చేసి చూడండి ఎంత స్పెషల్గా ఉంటుందో. హ్యాండ్స్ చూడండి, డబల్ హ్యాండ్స్ అంటారు వీటిని. డబల్ హ్యాండ్స్తో వస్తుంది, విత్ లైనింగ్తో వస్తుంది. చూడండి ఇక్కడ ఇట్లా ఫ్లవర్ స్టైల్ ఒకటి, మళ్ళీ ఇక్కడ నడుము దగ్గర ఫ్లవర్ స్టైల్ ఒకటి, మొత్తం టాప్ అంతా కూడా హెవీ క్రష్తో ఇలా ఫ్లవర్ స్టైల్ వస్తుంది. సూపర్గా ఉంటుంది. వెస్ట్రన్లో ఇది ఒక super bomb, atom bomb item చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. సో దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ ఒకసారి మనం చూద్దాము, ఏం కలర్స్ అవైలబుల్ ఉందో. మీరైతే గ్రీన్ చూస్తున్నారండి, బ్లాక్ ఉంది, నావీ బ్లూ ఉంది, మెరూన్ ఉంది. 4 కలర్స్ కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ప్రైసెస్ కూడా తగ్గిపోయినాయి మీకోసం. అన్ని చోట్ల ప్రైసెస్ పెరిగిపోతుంటే మన సూరత్ షాప్లో ఆ ప్రైసెస్ అన్ని తగ్గిపోతున్నాయి. మీకోసం అందుబాటు ధరలోకి ఇంకా తెచ్చేసాను. కేవలం 319 రూపాయలు మాత్రమే. చాలా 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 స్పెషల్ ప్రైస్లో ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ స్పెషల్ ఆటమ్ బాంబ్ ఐటమ్స్ అన్నీ కూడా వెస్ట్రన్లో సూపర్ ఐటమ్స్ అండి, మీకు మంచి లాభాలు తెచ్చిపెట్టే ఐటమ్. కేవలం 319 రూపాయలు మాత్రమే. ఇప్పుడు ఒక స్పెషల్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను. పోయినసారి కూడా బ్లాక్లో ఒక డిజైన్ షేర్ చేశాను, మామూలు రచ్చ వల్ల రచ్చ రచ్చ అయిపోయింది ఆ డిజైన్కి. సో ఇప్పుడు ఇంకొక సూపర్ ఐటమ్ అనేది మీకు షేర్ చేస్తున్నాను. సో ఈ ఐటమ్కి వచ్చేసరికి మీకు ఎలా వస్తుంది అంటే మోడల్, బెల్ట్ మడికి చంపేశాడు, చాలా బాగుంది. సో చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ గేరా చూడండి, చాలా హెవీ ఉంది కదా గేరా, చాలా హెవీ ఉంది కదా, చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఫుల్ గేరా, పార్టీ వేర్ అండి. ఫుల్ లాంగ్ ఫ్రాక్స్లో వస్తే ఫ్లోర్ లెంత్ లాగా స్పెషల్గా ఉంటుంది. సో చూడండి, దీనికి స్పెషల్ బెల్ట్ కూడా అట్రాక్షన్, మామూలు అట్రాక్షన్ ఉండదు బెల్ట్. చూడండి బెల్ట్ కూడా స్పెషల్ అట్రాక్షన్ ఉంటుంది, మంచి వెస్ట్రన్ లుక్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో రీసెలర్స్ అమ్ముకునే వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి ఈ స్పెషల్ ఐటమ్స్ని. చూడండి మొత్తం ఎంత పెద్ద హెవీ గేరా వస్తుందో, పైన అంతా కూడా స్ట్రచ్డ్, ఫుల్ స్ట్రచ్డ్తో వస్తుందండి. ఎల్ సైజ్ ఎక్సెల్ సైజ్ త్రిబుల్ హ్యాండ్స్ అంటారు. చూడండి 1 2 3 ఇట్లా త్రిబుల్ హ్యాండ్స్ స్ట్రచ్లో వస్తుంది. సూపర్ ఐటమ్ అండి. కేవలం మనం ఇస్తున్న ప్రైస్ 359 రూపీస్ మాత్రమే, కేవలం 359 రూపాయలు మాత్రమే. ఈ స్పెషల్ ఐటమ్స్ మాత్రం 2 సెట్లైనా పెట్టేసుకోండి. ఫుల్ ఫాస్ట్ అంటే ఫుల్ ఫాస్ట్ వెళ్ళిపోతుంది ఐటమ్ మాత్రం. చూడండి సేమ్ కలర్సే ఉంటుంది, మ్యాచింగ్ మాత్రం చాలా అంటే చాలా ధూమ్ ధామ్ నడుస్తుందండి ఐటమ్ మాత్రం, అస్సలు వదిలిపెట్టుకోవద్దు రీసెల్లర్స్. కేవలం 359 రూపీస్ మాత్రమే. ఎందుకు ఇంత ఇదిగా చెప్తున్నామంటే తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరు వెంట వెంటనే, మరి అందరూ కస్టమర్స్ కొత్త వాళ్ళు కూడా చాలా మంది తీసుకెళ్ళాలి, వాళ్ళు లాభం పొందాలి కాబట్టి రిపీట్ కస్టమర్స్ అసలు వీడియో పెడితే ఆలస్యం, రిపీట్ కస్టమర్స్ అన్న మాకు సెట్ ఉంచు, మాకు సెట్ ఉంచు, మాకు సెట్ ఉంచు. కొత్త కస్టమర్ ఆర్డర్ పెడితే కొత్త కస్టమర్ ఏంటి స్లోగా చూడటం కానీ, ఆర్డర్ పెడదాంలే ఉంటాయి కదా అని అనుకోవటం కానీ, ఆ చూద్దాంలే అనుకుంటే మాత్రం ఐటమ్ అయిపోతుంది, రెగ్యులర్ కస్టమర్స్కే వెళ్ళిపోతుంది. సో కొత్త వాళ్ళు మీరు కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఇలాంటి డిఫరెంట్ ఐటమ్స్ మెయింటైన్ చేయండి, చాలా మంచి లాభం వస్తుంది. ఒకసారి ట్రై చేయండి, ఒకటి రెండు సెట్టులో పోయేదేం లేదు. మీకు జరిగే వ్యాపారంలో మీరు జస్ట్ 2-3 సెట్లు మా షాప్ నుంచి కలుపుకోండి, ఆ తర్వాత రెస్పాన్స్ చెప్పండి. ఇంతకుముందు కన్నా ఖచ్చితంగా మంచి లాభం సంపాదిస్తారు. సో ఖచ్చితంగా స్టోర్ కూడా విజిట్ చేయండి, మంచి వెరైటీస్ దొరుకుతాయి మీకు. ఇది నేను అందిస్తున్న ప్రైస్ 359 రూపీస్ మాత్రమే, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. నెక్స్ట్ చాలామంది అడిగారు నా card sets, card sets, card sets, card sets అన్న, ఫస్ట్లో ఒక 10 రకాల డిజైన్స్ తీసుకొచ్చావు, మళ్ళీ తీసుకురాలేదని. సో 10 రకాల డిజైన్స్ ఇప్పుడు అయితే రీస్టాక్ అయినాయి వచ్చినాయి. దాంట్లో నుంచి ఒక డిజైన్ మీకు శాంపుల్గా చూపిస్తున్నాను. చాలా మంచి లాభం తెచ్చిపెట్టింది కాబట్టి అంతమంది కస్టమర్లు ఎగబడి ఎగబడి రిపీట్ రిపీట్ ఆర్డర్ పెట్టుకొని షాప్కి వచ్చి గందరగోళం చేశారు. సో నాకు తెలుసు వీటిలో మంచి లాభం వస్తుంది. బయట అయితే చాలా హై ప్రైస్ ఉంది ఇవి కార్డ్ సెట్స్. చూడండి, ఇది టాప్ అన్నమాట, ఇది వచ్చేసి టాప్ వస్తుంది. మొత్తం కూడా కొంచెం డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. వీటిలో స్పెషల్ ఏంటంటే మొత్తం కూడా డిఫరెంట్. ఇది ప్యాంట్ అండి, ఇది పాప్కార్న్లో వస్తుంది. కార్డ్ సెట్స్ కూడా మళ్ళీ మీకు పాప్కార్న్లో వస్తుంది. చూడండి, ఎల్ వాళ్ళకి ఎక్సెల్ వాళ్ళకి సరిపోతుందండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇదైతే ఫుల్ ట్రెండ్ నడుస్తుంది ఇప్పుడైతే, కార్డ్ సెట్స్ ఫుల్ ట్రెండ్ నడుస్తుంది. చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ దాకా. మేము మొన్న సూరత్ వెళ్ళినప్పుడు కూడా, అహ్మదాబాద్ వెళ్ళినప్పుడు ఎయిర్పోర్ట్లో కూడా ఇలాంటి కార్డ్ సెట్స్ 60,000 70,000 కూడా చేసుకున్నారు. సో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఇది ట్రెండీగా నడుస్తుంది, అందుకని అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒక బండిల్కి 5 వస్తాయి, ఒక బండిల్కి 5 వస్తాయి. సో ఇదొక డిజైన్ కదా, ఇంకో డిజైన్ చూపిస్తాను మీకు. సో ఏం పర్వాలేదు, ఒక పని చేద్దాము, ఈ డిజైన్స్ ఒకలాగే ఉంటాయి కాబట్టి ఇది ఒక అంటే డిజైన్స్ మారితే అన్నిట్లో నుంచి మిక్స్ ఒక 5 ఇద్దాం. అది మీరు ఇష్టపడితే, అన్న నాకు ఈ డిజైనే నచ్చింది అంటే ఈ డిజైనే 5 తీసుకోండి పర్వాలేదు. లేదన్నా డిజైన్స్ అన్నీ బాగున్నాయి, వాటిలో ఒక 2 వాటిలో ఒక 2 వేయంటే అలా కూడా మిక్స్ చేసి ఒక 5 వేస్తాను. ఇది సెకండ్ డిజైన్, ఇది సెకండ్ డిజైన్ చూడండి. ఇది ఫ్రంట్ మొత్తం థ్రెడ్ వర్క్, మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది. ఫుల్ బటన్ స్టైల్స్ వస్తాయండి. కార్డ్ సెట్స్లో ఉన్న స్పెషల్ ఏంటంటే ఫుల్ బటన్స్ వస్తాయి అనమాట. చూసుకోండి చక్కగా, ఏ సెట్ కావాలంటే ఆ సెట్ బుక్ చేసుకోండి, ఏ సెట్ కావాలంటే ఆ సెట్ చక్కగా నాకు ఇదే నచ్చిందంటే ఇదే బుక్ చేసుకోండి. లేదన్నా అన్ని డిజైన్స్ కలిస్తే బాగుంటుంది కదా అంటే రంగులన్నీ మార్చేస్తా, 5 అంటే 5 5 రంగులు వేస్తా, 5 డిజైన్లు వేస్తా. ఓకే, అన్ని రంగులు కలిస్తే బాగుంటుందన్న అన్ని రంగులు కలుపుకొని తీసుకుంటానంటే చెప్పా కదా, చాయిస్ మీదే, చాయిస్ మీదే, ఎట్లా కావాలంటే అట్లా తీసుకోండి. ఇదే సెట్ కావాలంటే ఇదే సెట్ తీసుకోండి, అన్నీ మిక్స్ చేసి ఇమ్మంటే మిక్స్ చేసేస్తా. ఎల్ సైజు ఎక్సెల్ సైజ్ అబ్బా ఇది ఇంకా సూపర్ ఉంది. స్టోన్ వచ్చేసింది ఫ్రంట్, ఇది మొత్తం థ్రెడ్ రిబ్బన్ వరకు ఫుల్ బటన్ స్టైల్, ఇది ఇంకా సూపర్ ఉంది. సో చెప్పా కదా అన్నీ నిదానంగా చూపించే డిజైన్, ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ తీసుకోండి. మిక్స్ చేసి ఒక ఐదు ఇమ్మంటే 5 ఇస్తా. సో కలర్స్ మ్యాచింగ్ అయితే అన్నీ కూడా సూపర్గా ఉంటాయి.
కలర్స్ మ్యాచింగ్ అన్నీ బాగుంటాయి, చాలా చాలా స్పెషల్గా ఉంటాయి. ఐటమ్ మాత్రం అస్సలు వదిలిపెట్టుకోవద్దు. ఇంతకుముందు కొనుంటే కనుక డిజైన్స్ మారిని మళ్ళీ బుక్ చేసుకోండి, మంచి లాభానికి అమ్మచ్చు. ఇంతకుముందు తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు తీసుకోండి, ఖచ్చితంగా తీసుకోండి, చాలా స్పెషల్గా ఉంటుంది. 359 రూపీస్ మాత్రమే, కేవలం 359 రూపాయలు మాత్రమే. సో ఇప్పుడు మీతో పాటు నేను ఎంతగానో ఎదురు చూస్తున్నా లాస్ట్ 5 మినిట్స్ మిస్ అవ్వద్దన్నాం కదా, ఆ వీడియోకి వెళ్ళిపోదాం. చేస్తున్నాను. ఇది ఒరిజినల్స్ అండి, మీరు ఖచ్చితంగా షోరూంలోనే చూడగలుగుతారు. నెక్స్ట్ ఇంకెక్కడ చూడగలుగుతారంటే ఇప్పుడు మీరు చూస్తున్న ఛానల్లో, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఛానల్లో, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ షాప్లో ఖచ్చితంగా ఈ రెండు చోట్ల మాత్రమే దొరుకుతుంది ఐటమ్ వచ్చేసరికి. సో దీని స్పెషల్ ఏంటి, అంతగా ఎందుకు చెప్తున్నాం ఏంటి అనేది, సో ఇవైతే షోరూంలో చూడగలుగుతారు మీరు. ప్రైస్ చెప్పమంటారా? షోరూంలో మీరు ఒక ఈ ఐటమ్ కొనాలనుకుంటే 2500 పెట్టాలి, ఖచ్చితంగా పెట్టాలి, నో డౌట్, దాంట్లో అస్సలు డౌట్ పడద్దు, సందేహించాల్సిన అవసరం అంతకన్నా లేదు, ఖచ్చితంగా పెట్టాలి. కానీ సూరత్ షాపు మనది కాదు, మీది, గుంటూరులో ఉంది, సిటీ మార్కెట్లో ఉంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. నేను మీకు అందిస్తున్నాను ఒక సూపర్ మెస్మరైజింగ్ ప్రైస్, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. ఒకసారి మనం టాప్ చూద్దాం. దీంట్లో ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఉంటాయి. ఒక సెట్లో 3 వస్తాయండి. చూడండి, ఫస్ట్ ఇది రియల్ మిర్రర్ వర్క్, అంతా బీట్స్, అంతా ఇక మనం ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన ఫుల్ కంప్లీట్ హ్యాండ్ వర్క్ అండి. కంప్లీట్ హ్యాండ్ వర్క్ ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. వచ్చేసి ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, ఇది వచ్చేసరికి ఎలాస్టిక్, నెక్స్ట్ ఎలాస్టిక్ ప్లస్ ఇట్లా అడ్జస్ట్మెంట్ థ్రెడ్. ఇప్పుడు దుప్పట్టా చూద్దామా, ఎంత స్పెషల్గా ఉంటుందంటే దుప్పట్టా చూడండి, ఇక్కడ చూపించాము దుప్పట్టా డిజైన్. దుప్పట్టా డిజైన్ ఎంత స్పెషల్గా ఉంటుందంటే అంత స్పెషల్గా ఉంటుందన్నమాట. కంప్లీట్ అండి. ఇది ఒక్క దుప్పట్టా మీరు బయట కొనాలంటేనే 1000 రూపాయలు దాకా ఉంటుంది. ఎందుకు ఉంటుందా అంటారా? ఖచ్చితంగా ఉంటుంది, నాకు తెలుసు, కొన్న వాళ్ళకి కూడా తెలుసు. ప్లస్ దీనికి ఇంకా బార్డర్ కూడా జరీ ఉంది చూడండి, అందుకని ఉంటుంది. బార్డర్ జరీ ఉంటుంది, డిజిటల్ ఫ్లవర్ ఉంటుంది. మళ్ళీ టాప్ దుప్పట్టా అంతా కూడా బుట్టి జరీ వస్తుంది, మళ్ళీ ఇక్కడ కూడా డిజిటల్ ఫ్లవర్ వస్తుంది. సో ఎంతో ఎగ్జైటింగ్గా ఎంతో స్పెషల్గా ఇస్తున్నాను ఈ టాప్స్ మాత్రం. రీసెలర్స్ అస్సలు వదిలిపెట్టుకోవద్దు. దీంట్లో ఎల్, ఎక్స్ఎల్, డబుల్ XL available ఉంది. 779 రూపాయలు మాత్రమే, 779 రూపీస్ మాత్రమే. విన్నారా? కేవలం 779 రూపాయలు మాత్రమే. చాలా లిమిటెడ్ స్టాకు. మరి అదృష్టవంతులు ఎవరో మీరే, ఫస్ట్ బుక్ చేసుకున్న వాళ్ళే అదృష్టవంతులు. నాకు తెలిసి రిలీజ్ అయిన 1 అవర్ తర్వాత కూడా ఐటమ్ కష్టమే, ఎందుకంటే షాప్ విజిట్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు చూడాలి. సో కొంచెం ఫాస్ట్గా చూస్తే మాత్రం కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. అవైలబుల్ ఉంటే ఎమ్మటే పేమెంట్ చేయండి, పక్కన పెట్టేస్తాను. ఓకేనా? 779 L, XL, double XL available ఉంది. ఇది ఒక డిజైన్. నెక్స్ట్ సెకండ్ డిజైన్ చూద్దాం. నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ డిజైన్ సో ఇప్పుడు ఇది ఎలా వస్తుందో కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి 819 రూపాయలు పడుతుందండి. సో 819. సో 819 ఏంటి అనేది మనం ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. పట్టుకుంటేనే బంగారం లాగుందండి క్లాత్ ఇది. చూడండి, మొత్తం కూడా complete hand work, complete hand work అండి. బీడ్స్, పర్ల్స్, స్ప్రింగ్స్ మొత్తం కూడా స్పెషల్గా. దీనికి స్పెషల్ ఏంటంటే లైనింగ్ అనేది టాప్ అంతా ఉంటుంది. మొత్తం కంప్లీట్గా టాప్ అంతా లైనింగ్ ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. నెక్స్ట్ ప్యాంటు ఫుల్ ఎలాస్టిక్తో, ఫుల్ స్ట్రెచ్చింగ్తో ఉంటుంది. కంప్లీట్ బ్రాండెడ్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. ఇప్పుడు దీంట్లో ఏం దొరుకుతాయి? ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్సెల్ ఉంది, డబల్ ఎక్సెల్ ఉంది, 4 సైజెస్ ఉన్నాయి. ఇప్పుడు ఒకసారి మనం దుప్పట్టా చూద్దాం ఎలా ఇచ్చాడు ఏంటి అనేది. ఇట్లాంటి టాప్స్ కోసం ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. ఒకవేళ మీరు బయట కొనుంటే ఎంత రేటు కొనుంటారో కూడా నాకు తెలుసు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన కస్టమర్లు పోయినసారి ఇలాంటి వీడియో పెట్టాను, చెప్పారు అన్న నువ్వు ఈ ప్రైస్కి అసలు అయితే ఖచ్చితంగా ఏడా దొరకవు, ఏ టాప్స్ మేము హోల్సేల్లోనే 1100 1200 కొన్నాము, ఇంత తక్కువ దొరుకుతుంది మాకు ఐడియా లేదు, తెప్పించన్నా తెప్పించన్నా అని ఇసిగిస్తున్నారు. సో మీకోసం తెప్పించేశాను. సో కాకపోతే కొంచెం లిమిటెడ్గా ఉంది స్టాక్, ఇవి తయారవడమే చాలా కష్టం. ఒకవేళ తయారైన అన్ని షోరూమ్స్కి వెళ్తే వాళ్ళు 3000 4000 అమ్ముకుంటారు కాబట్టి బయటికి రావు. అతి కష్టం మీద కొంచెం స్టాక్ తీసుకొచ్చా, మళ్ళీ ఆర్డర్ పెట్టాను. కొంచెం ఫాస్ట్గా రియాక్ట్ అవ్వండి. చూడండి దుప్పట్టా వచ్చేసరికి ఎంత స్పెషల్గా ఉందో, మొత్తం కంప్లీట్గా డిజిటల్ ఫ్లవర్స్తో, మొత్తం టాప్ అంతా కూడా ప్యూర్ జరీతో. చూడండి ఎక్సలెంట్గా ఉంది కదా మొత్తం దుప్పట్టా అంతా. సో ఇలాంటి ఐటమ్, ఇలాంటి మోడల్స్ మాత్రం మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. M to XXL available ఉందండి, కేవలం 819 రూపాయలు మాత్రమే. మరి ఇలాంటి ఐటమ్స్ మీరు డైలీ అప్డేట్ రూపంలో చూడాలి అంటే ఏం చేయాలా? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇంకా ఎక్కువ చూడాలి, ఇంకా ఎక్కువ మోడల్స్ కావాలంటే షాప్ విజిట్ చేయాలి, ఓకేనా? నెక్స్ట్ ఇలాంటి అద్భుతాలు ఇంకొక మూడు ఉన్నాయి చూద్దాం. ఇది వచ్చేసరికి ఇది కూడా 779 పడుతుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి M, L, XL, XXL available ఉంది. సో ఒకసారి చూద్దాం మనం. చూడండి ఫ్రంట్ పార్ట్ వర్క్ అంతా కూడా ఎంత స్పెషల్గా ఉందో. అండ్ అన్నీ కూడా స్పెషల్ అండి. దీంట్లో ఒకదాని మించి ఒకటి ఉంటుంది, ఒకటి బాగుంది ఒకటి బాగాలేదు అనుకుంటాక లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రైసెస్లో దొరకడమే చాలా కష్టము. సార్ దీని దుప్పట్టా చూద్దామా? చూడండి ఇంత హెవీ వర్క్ దుప్పట్టా కావాలంటే మీరు ఎంత పే చేసుకోవాలి బయట? చూడండి మొత్తం హెవీ వర్క్ దుప్పట్టా, టాప్ అంతా కూడా ఫుల్ వర్క్, చాలా స్పెషల్ వర్క్ దుప్పట్టా ఇదంతా కూడా. సో మరి ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి top full work with lining, branded, full heavy work dupatta, classic colour అండి. ఇప్పుడు ఇన్ని రకాల కలర్స్ ఓపెన్ చేసామా, ఇలాంటి కలర్స్ రావటమే, తయారు చేయడమే చాలా కష్టం. అంత క్లాసిక్ కలర్స్ ఇవి, అస్సలు మిస్ చేసుకోవద్దు. 779 రూపాయలు మాత్రమే. M, L, XL, XXL ఒక సెట్కి 4 వస్తాయి, 4 అవైలబుల్గా ఉంది. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది, కొంచెం ఫాస్ట్గా రియాక్ట్ అవ్వండి. నెక్స్ట్ ఇంకొక 2 డిజైన్స్ ఉన్నాయి చూద్దాం. ఇది కూడా సంథింగ్ స్పెషల్ ఉంటుంది ఐటమ్ అయితే.
చూడండి, ఇది వచ్చేసి neck work. First neck work చూడండి, మొత్తం కూడా హెవీ కంప్లీట్ అన్నమాట. చాలా చాలా స్పెషల్. ఇది టాప్ అంతా కూడా స్పెషల్ వర్క్ వస్తుందండి. అదే కాకుండా మళ్ళీ హ్యాండ్స్ కూడా వస్తుంది. సో విత్ లైనింగ్తో వస్తుంది. ఫుల్ లెంత్ టాప్ అంతా విత్ లైనింగ్తో బ్రాండెడ్లో మీకు ఒక మంచి ఐటమ్స్. ఓ, ఇది ప్యాంటు కూడా వర్క్, ప్యాంటు కూడా వర్క్ ఇచ్చాడు. చాలా స్పెషల్ ఉంది. దీని స్పెషల్ ఏంటో చెప్పమంటారా? మీరు బయట ఈ దుప్పట్టా కొనాలంటే ఖచ్చితంగా 1000 ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అంత హెవీ దుప్పట్టా ఇచ్చాడు. ఫస్ట్ దుప్పట్టా చూడండి నిదానంగా, ఫుల్ హెవీ జరీ దుప్పట్టా. ఇది ఎంత పొడుగుంది అనుకుంటున్నారు, ఎంత పెద్దది అనుకుంటున్నారు? ఇదిగోండి చూడండి, ఎంత పెద్దగా ఉందా, అంత పెద్ద దుప్పట్టా చూడండి. చాలా స్పెషల్గా ఉంటుందండి. ఇలాంటి హెవీ ప్యూర్ బెనారస్ జార్జెట్ దుప్పట్టా కొనాలంటే 1000 రూపాయలు ఖచ్చితంగా మీరు బయట కొనాల్సిందే. షోరూమ్స్లోకి వెళ్తే ట్యాగింగ్ పెట్టేస్తారు, నాకు తెలుసు, ఐడియా ఉంది. ఖచ్చితంగా 1000 రూపాయల పైన ఖచ్చితంగా మీరు పెట్టాల్సిందే. సో ఈ ఐటమ్ ఏం సైజెస్లో ఉందంటే ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్స్ఎల్ ఉంది, డబల్ ఎక్స్ఎల్ ఉంది. 4 సైజెస్ అవైలబుల్ ఉంది. మనం ఇస్తున్న ప్రైస్ జస్ట్ 819 రూపాయలు మాత్రమే. జస్ట్ 819 రూపీస్ మాత్రమే. అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ లైవ్ అప్డేట్స్ మాత్రం. ఇంకొక స్పెషల్ ఐటమ్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఎక్కువ మ్యాక్సిమం ఎన్ని కలర్స్ తెచ్చినా ఈ కలర్స్, గ్రీన్ కలర్స్ ఎక్కువ మూవ్మెంట్ ఉందండి. చాలా మంది అవే అడుగుతున్నారు. సో అందుకని మనం స్పెషల్గా ఆ కలర్స్ మీద దృష్టి పెట్టాము. సో ఇది ఎలా ఉంది ఏంటనేది మనం ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. హెవీ బ్రాండెడ్ అనమాట. బా చూడండి ఎంత స్పెషల్గా ఉందో ఐటమ్ వచ్చేసరికి. మొత్తం నెక్ వర్క్ అంతా కూడా ఫుల్లీ హ్యాండ్స్ వస్తుంది. మొత్తం 3/4 హ్యాండ్స్ అండి ఐటమ్ అంతా కూడా. కంప్లీట్గా టాప్ అంతా మీకు వచ్చేసి పల్స్ వర్క్ ఉంది, పల్స్ వర్క్ ఉంది. సో ఇది వచ్చేసి దుప్పట్ట, ఇది వచ్చేసి ప్యాంటు. సో దుప్పట్టా ఒకసారి మీకు షేర్ చేస్తున్నాను. సూపర్ అంటే సూపర్ ఉందండి, ఇంకా మాటలు లేవు. ఫుల్ హెవీ వర్క్ సీక్వెన్స్ చూడండి, ఇట్లా పెడతా మీకు అర్థమవుతుంది. Full heavy work sequence dupatta చూసారా ఎంత ఉందో, డిజిటల్ దుప్పట్టా. మొత్తం దగ్గర నుంచి చూపించాము. ఫ్లవర్ మ్యాచింగ్, సీక్వెన్స్ వర్క్ చాలా స్పెషల్గా ఉంది కదా ఐటము. సో అదే చెప్తున్నాను, ఇలాంటి లైవ్ అప్డేట్స్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కూడా M, L, XL, double XL available ఉందండి. కేవలం 819 రూపాయలు మాత్రమే, జస్ట్ 819 రూపీస్ మాత్రమే. సో చూశారు కదా, మంచి రకాలు, మంచి వెరైటీస్ డైలీ మీకు పలకరించడానికి వచ్చేస్తూ ఉంటాను. నెక్స్ట్ ఈ వీడియో రిలీజ్ అయితే దాని వెంబడే శారీస్ వీడియో రిలీజ్ అవుతుంది. ఒకవేళ ముందు శారీస్ రిలీజ్ అయితే వెంబడే టాప్స్ వీడియో రిలీజ్ అవుతుంది. సో రెండు వీడియోస్ చూడండి, చక్కగా ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. మీకోసం మళ్ళీ మీ ముందుకు వస్తా మరొక స్పెషల్ అప్డేట్తో, స్పెషల్ వెరైటీస్తో. అంతవరకు ఉంటాం మరి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మీ అందరికీ అందుబాటులో గుంటూరులో ఉందండి. నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.